జై తెలంగాణ.
కూడా జై తెలంగాణ అంటున్నాను.
జై తెలంగాణ.
అంటే ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నానంటే, నాకు త్యాగరాయ గాన సభ, శ్రీకృష్ణదేవరాయ, రవీంద్ర భారతి, మన తెలంగాణ బొగ్గులకుంట, మన సుందరయ్య భవన్, అక్కడక్కడ అప్పుడప్పుడు గెస్ట్ ఆఫ్ ఆనర్, చీఫ్ గెస్ట్గా కొన్ని కార్యక్రమాలకు వస్తుంటాను. అందులో చాలామంది ఇప్పుడు మనం ఇంతసేపు ఈరోజు ఈ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టడం, తెలంగాణ సినీ ఫీల్డ్ ఏం లేదు, చాలా వివక్షకు గురైందని పెద్దలందరూ కూడా చాలా డెలిబరేట్గా ఎలాబరేట్గా మంచిగా చెప్పారు. చాలా పాయింట్ టు పాయింట్. ఇది నిజంగా అందరినీ ఈ ప్లాట్ఫామ్కు మీ అందరినీ స్టేక్ హోల్డర్లందరినీ ఇక్కడికి డ్రా చేసిన మన దేశపాండే గారికి కూడా మనం అందరి తరఫున అభినందనలు తెలపాలి. అతన్ని చూస్తే నాకు బహుశా రాధాకృష్ణ గారికి కూడా తెలుసు, ఇదే సుందరయ్య కళాభవన్లోనే నాకు పరిచయం. ఆ రోజు కూడా రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్కే రావటం జరిగింది. అతన్ని చూస్తే మరి ఒకసారి మనం అందరం అభినందనలు తెలపాలి. అందరూ తెలంగాణ సినీ ఫీల్డ్ వివక్ష గురించి చాలా మంచిగా మాట్లాడుతున్నారు, ప్రతి పాయింట్ చెప్తున్నారు. ప్రతి ఒక్కరూ టీచరే కావద్దు, కొంతమంది ఇంప్లిమెంట్ చేసే సైనికులు కావాలి మనకు. అయితే నేను నా విషయాలు కొన్ని పర్సనల్ చెప్తుంటాను, ఎందుకంటే మీకు హ్యూమరస్గా ఉండాలి, కొద్దిగా మంచి సరదాగా ఉండాలని రెండు మూడు మాటలు చెప్పి, ఎందుకంటే కాలాతీతం చాలా అయింది, పెద్దలందరూ ఇంకా చాలా పెద్దలు మాట్లాడే విషయం ఉన్నది కాబట్టి నేను రెండే మూడు మాటలు మాట్లాడి కంప్లీట్ చేస్తాను. నేను ముప్పై మూడేళ్ళు పోలీసులో పనిచేశాను. ఉమ్మడి ఆరు జిల్లాలలో పనిచేశాను. ఆరు జిల్లాల్లో పనిచేసి మామూలుగా మీ అందరికీ తెలుసు, మన తెలంగాణ తెచ్చిన కేసీఆర్ గారు టూ థౌజండ్ వన్ దాకా అతనికి మినిస్టర్ డ్రాప్ చేసేంత వరకు ఆయన ఎప్పుడు అప్పటికి మూడు సార్లు ఎమ్మెల్యే, ఒకసారి మంత్రి, సీనియర్ ఎమ్మెల్యే అయినాక కూడా తెలంగాణ గురించి ఎక్కడ మాట్లాడలే. ఎప్పుడైతే ఇతన్ని డిలీట్ చేసి విజయరామారావు గారిని ఇండక్ట్ చేసినాక జై తెలంగాణ అని పార్టీ పెట్టాడు. మనం అభినందించాలి. ఎందుకంటే ఎన్నెన్నో చెప్తారు మేధావులు, ఎంతో మంది చెప్తారు, మేధావులంతా ఎంతో కేసీఆర్ గారిని విమర్శిస్తాను, ఏది చేసినా మన తెలంగాణ చరిత్రలో కేసీఆర్ తెచ్చటానికి కారణం సోనియా గాంధీ చేయొచ్చు, సుష్మా స్వరాజ్ చేయొచ్చు. రిటైర్డ్గా అయిన వెంటనే నాకున్న అనుభవానికి, నాకున్న సినీ ఫీల్డ్తో ఉన్న పరిచయాలతోని ఎక్కడ చూసినా నేను ఈ ఆరు జిల్లాలు ముప్పై మూడేళ్ళు సర్వీస్ చేస్తుంటే మన నరసింహారెడ్డి గారు లాంటి వాళ్ళు, మురళి గారు లాంటి వాళ్ళు, మన సాగర్ గారు లాంటి వాళ్ళు, వీళ్ళు వినయ్ కుమార్ గారు లాంటి వాళ్ళు, వీళ్ళు ఏం ఏం సార్ ఇవాళ I'm now sixty five, ఇక ట్వంటీ ఫైవ్లో ఎట్లుంటామో కొద్దిగా మీరంతా ఊహించుకోవచ్చు. మీరేం సార్ ఇవన్నీ ఎందుకురా నాయన, నా నౌకరు ఏందో, నా యూనిఫామ్ నౌకరు ఏందో, నాకు ఒక లీడర్గా, ఒక ప్రజా నాయకునిగా ఈ నౌకరి నడిపించుకుంటున్నాను, నాది నాకుడని నేను ఇక బోన్ రాని వచ్చిన తర్వాత ఇప్పుడే పెద్దలు ఎంతోమంది వక్తలు చెప్పారు. ఇంకా తెలుగు అంటాడు ప్రతి ఉపన్యాసంలో వాడు ఫస్ట్ డెలివరీ తెలుగు తెలుగు. అరే ఇది ఎక్కడ తెలుగు, తెలంగాణ గురించి మాట్లాడరేంది, Telugu Telugu state Telugu state Telugu state అంటే ఇప్పుడు మిత్రుడు అన్నట్టు ప్రతి ఒక్కరూ మొన్న పుష్ప టూ ఆ పబ్లిసిటీ హైప్ ఆ రేంజ్లకు మనం ఎందుకు పోవద్దు? మన దగ్గర కూడా పైసలు ఉన్న వాళ్ళు లేరా? మస్తు పైసలు ఉన్న వాళ్ళు ఉన్నారు, పేరు లేదు. ఇప్పుడు మామూలుగా కొంతమంది ఫలాని మన కేసీఆర్ గారికి ఎవడు పోటీ లేడు, ఎవడు పోజర్ లేడు, ఎవడు అరవడు, ఇతని మీద గెలవడు, అంత వ్యాక్యూమ్ ఉంది అని అన్నారు. వ్యాక్యూమ్ ఉందంటే ఒక చిన్న పొట్టి తీసుకొచ్చి వ్యాక్యూమ్లో కూర్చోబెట్టలేదా? అయితే మనం కూడా ప్రయత్నం చేస్తూ పోతే, సినిమాలు తీస్తూ పోతే, నేను ఇప్పుడు ఈ ఈ మధ్య ఖాళీగా ఉన్నా కాబట్టి చిన్న చిన్న నిర్మాతలతో నేను ఇంటరాక్ట్ అవుతుంటే ఒక పది ప్లేసులకు నాకు I got my own information. ఆ చిన్న చిన్న నిర్మాతలు కోటి రూపాయలకు ఒకటి అరవై లక్షలతో తీసిండు, ఒకటి రెండు కోట్లతో తీసిండు. తీస్తే వారికి రిలీజ్ లేదు, పాడలేదు, ఏం లేదు. వాడు ఆ లోకల్ ఆ లోకల్ లీడర్లను పట్టుకొని ఆ లోకల్ టాకీస్లో ఒక్క షో, ఒకడైతే నా ఫ్రెండ్, నా కాలేజ్, నాకు సీనియరు. మీరందరూ కూడా మనకు సమభాగం రావటానికి మనం అంతా ఉద్యమించాలని దేశపాండే గారి తరపున తెలుపుకుంటూ నీ అవకాశం ఇచ్చిన అందరికీ, ఇంత ఓపిక ఇన్నందుకు అందరికీ నా నమస్కారాలు. జై హింద్.
అందరికీ.